జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి, అన్నం అందిస్తున్న రైతన్నలకి, ప్రకృతి వ్యవసాయం చేసి మంచి భోజనం అందిస్తున్న మహా మహా రైతన్నలకి నా వందనాలు. నేను ఒక సామాన్య కుటుంబంలో పుట్టాను. నా తండ్రి 3 సంవత్సరాలప్పుడే చనిపోయాడు. చిన్నప్పటి నుంచి వ్యవసాయం చేసి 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 నలిగిపోయి విసుగొచ్చేసింది. అదే సమయంలో రాయలసీమలో మా వ్యాపారం ఫర్నిచర్ వ్యాపారం, నీల్కమల్ చైర్స్, కర్లాన్ బెడ్స్, చాలా చాలా మంచి quality cane chairs, wooden chairs, wooden cots, iron cots, చాలా అద్భుతమైన వ్యాపారం మాది, లక్షల వ్యాపారం. అలాంటి వ్యాపారం లేక నన్ను కూడా లాగారు 1995లో. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వ్యాపారం చేస్తుండేవాడిని. 2014లో దానికి సమాప్తం చేసేసాను. వ్యాపారం చేస్తుంటే ఏదో ఒక జంకు, ఏదో ఒక భయం. వ్యాపారం చేసేటప్పుడు ఒక్కొక్క బీరువా మీద 500 వస్తుంది, 200 వస్తుంది, 300 వస్తుంది. తెలిసిన వాళ్ళు 200 ఇస్తున్నారు, తెలియని వాళ్ళు రేటు తగ్గించలేక అడగలేక 500 ఇస్తున్నారు. ఇది వ్యాపారం మోసం అనేది నన్ను వెంటాడింది. కానీ మా వాళ్ళు చేస్తున్నారని 18 సంవత్సరాలు అలాగే నలిగిపోయాను. వ్యవసాయం చేద్దామంటే తిరిగి దాని ఇంట్రెస్ట్ పోయింది. కానీ ఎలాగైనా వ్యవసాయం చేయాలని అదే వ్యాపారం చేసుకుంటూ బాధపడుకుంటూ తిరిగి వ్యాపారం చేసేటప్పుడే బోరు వేద్దామమ్మా అని మా అమ్మని అడిగాను. నాయనా, అందరూ పల్లె నుంచి పట్టణానికి పోయి లక్షలు సంపాదిస్తుంటే ఏమీ లేని వ్యవసాయానికి మళ్ళా నువ్వు బోరేసి చెట్లు పెంచుతానంటున్నావు, నీకేమైనా పిచ్చి పట్టిందా అనింది. మా అమ్మకు చదువు రాదు. అలాంటప్పుడు అమ్మ దయచేసి నన్ను క్షమించమ్మా, నాకు చెట్లన్నా నీరన్నా వ్యవసాయం అన్నా ప్రాణమమ్మా, ఈ వ్యాపారం నాకు చేయలేకపోతున్నామ్మా, అయితే కూడా ఈ వ్యాపారంలో లక్షలు సంపాదిస్తా, నా వ్యవసాయంలో నా లక్షణాలు నేను కాపాడుకుంటానమ్మని ప్రాధేయపడ్డాను. దయచేసి నాయన నా మాట విన్నాయన, ఎక్కడ బోర్లు వేసినా నీళ్ళు పడలేదు మన జిల్లాలో అని చెప్పింది. కానీ నేను చిన్నప్పటి నుంచి ఏ పని చేసినా ఛాలెంజింగ్గా చేస్తాను. అది భగవంతుడు ఇచ్చిన వరం నాకు, ఆయన ఇచ్చిన గొప్ప వరం. నేను చెప్తే వచ్చేది కాదు, ఆయన ఒక చిప్పు నా తలలో పెట్టేశాడు.
ఎవరు చేసింది కాదు ఈరోజు. అందువలన ఈరోజు ఈ బాల వికాస్ అనే సంస్థకు వచ్చాను. నిజంగా శిక్షణ ఇవ్వాలి రైతులకు, నా రైతులను నేను రక్షించుకోవాలి, అది నా బాధ్యత. తెలంగాణ ఏర్పడక ముందే ఒక ప్రమాణం చేశాను. ఎప్పుడు తెలంగాణ ఏర్పడింది? 2014? నేను 2011లోనే ప్రమాణం చేశాను విజయవాడలో, తిరుపతిలో. ఈ ఆంధ్రప్రదేశ్ని ఆవుల ప్రదేశం చేసి, ఆదాయ ప్రదేశం చేసి, ఆరోగ్య ప్రదేశం చేసి, ఇలా ఆయుష్ ఆచరణ ఆదర్శ ప్రపంచంలోనే భారతదేశంలోనే గర్వించదగ్గ వ్యవసాయం ప్రకృతి వ్యవసాయం అని ప్రమాణం చేశాను 2011లోనే మొదటగా అడుగు పెట్టినప్పుడే. ఎందుకో తెలుసా? నాలో ఉన్న ఒక ధైర్యం ఏమి అంటే 2002లో మాంసాహారం మానేశాను, యోగా చేసి సిద్ధ సమాధి యోగా, అద్భుతమైన ఆలోచనలు, అత్యద్భుతమైన అన్నదాన కార్యక్రమాలు, పిల్లలకు ఉచిత వివాహాలు చేసాం మా జిల్లాలో. సంవత్సరానికి 18, 20, 25, 40, 80 ప్రతి సంవత్సరం ఉచితంగా. ఆ మాంసాహారం మానేసిన తర్వాత నా ఆలోచనలు మారిపోయినాయి. సేవ, సేవ, సేవ. వ్యాపారం చేసుకుంటూ ఒక నెల వ్యాపారం వదిలేసి ఆ కార్యక్రమాన్ని రైతులకు, పెళ్ళిళ్ళు చేయలేని రైతులకు ఉచితంగా వివాహాలు చేశాం. కట్టుబట్టలతో రావాల్సిందే, తాలిబొట్టులో దారం కూడా మాదే, 20,000 మంది జనాభా వచ్చిన అన్నం మాదే. అదంతా ఎక్కడి నుంచి సేకరించాము? ఒక నెల నా వ్యాపారం బంద్ చేసి మొత్తం మీలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఉప్పు, మిరపకాయ, ఒట్టి మిరపకాయతో సహా అక్కడ కార్యక్రమం నిర్వహించాం. కాబట్టి వ్యవసాయం చేద్దామంటే మా అమ్మ వద్దురా నాయనా, దయచేసి వద్దురా అనింది. కానీ నేను వ్యాపారం వదలనమ్మా, ప్రమాణం చేస్తున్నాను, వ్యాపారం వదలను. వ్యవసాయం నేను ప్రొద్దున్నే 5 గంటలకు తోటకొచ్చి 10 గంటలకు మళ్ళా షాప్కి వెళ్తాను. వీలైతే ఆ 9 గంటల పైన అర్ధరాత్రిలో వచ్చైనా నేను ఆ వ్యవసాయం చేసుకుంటాను తల్లిని అడిగాను. నీ ఇష్టం నైనా, నేను చెప్పలేను, ఎందుకంటే చిన్నప్పటి నుంచి నువ్వు నాకు వ్యతిరేకంగా మాట్లాడతావు, నా మాట ఏది వినవనేది ఆమె కూడా అంటుందన్నమాట. ఎందుకంటే ఆ నెల రోజులు నేను షాప్ వదిలేసి ఈ కార్యక్రమాలు చేసే పోతే ఈడు ఏడ వ్యాపారం వదిలేసి సన్యాసి అయిపోతాడని ఒక బాధ, సంసారాన్ని నాశనం చేస్తాడని ఒక బాధ ఆమెకి. కానీ నాలో ఒక ధైర్యం ఎప్పటికీ ఉంటుంది, అది ఆమెకు తెలదు. భయం భయం ఆమెకి, నాకు ఒక ధైర్యం ధైర్యం. ఆ విధంగా 2011లో మళ్ళీ భగవద్గీత ప్రవచనం ఉందంటే నాకు చాలా ఆధ్యాత్మికం అంటే నేను చాలా చచ్చిపోతాను.
పనంతా వదిలేసి ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళిపోతాను. అలాగా హరిద్వార్ క్యాంప్ ఉంటే నాకు భగవద్గీత ప్రవచనం ఉందని ఈ సిద్ధ సమాధి యోగ చేసిన ఒక గురూజీ దగ్గర, మాంసాహారం మానేసిన ఆ గురూజీ దగ్గర మళ్ళీ 9 సంవత్సరాలకి ఏదో ఒక భగవద్గీత ప్రవచనం ఉందని ఎక్కడ ఆ మనిషి దగ్గరికి వెళ్ళాలి అనే కోరిక నాకు ఆ 9 సంవత్సరాలు వెంటాడి వెంటాడి వేధించేది, ఎప్పుడు ఆయనకు దగ్గరైతానా అని. అలాంటి అద్భుతమైన అవకాశం దొరికినప్పుడు ఇప్పుడు దొరికిన సమయమని హరిద్వార్ 13 రోజుల క్యాంప్ వదిలేసి ఆ కార్యక్రమానికి వెళ్ళాను. ఎందుకంటే మనం అనుకున్నది కోరిక నెరవేరాలనుకున్నప్పుడు, అవతల ఏదన్నా అనుకున్నప్పుడు అది చిన్నదిగా భావిస్తాను నేను. అలాగ వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన మొదటి రోజునే చెప్పడంలోనే ఒక విశేషం చెప్పారు. మీకు ఏదన్నా విషయం ఒకటి చెప్తాం, అద్భుతమైందంటే చెప్పండి గురూజీ గారు అన్నాం. ఒక ఆవుతో 30 ఎకరాల వ్యవసాయం అన్నారు. తల తిరిగింది. మీకు కూడా తల తిరిగి ఉంటుంది కదా. ఒక ఆవుతో 30 ఎకరాల వ్యవసాయం సాధ్యమా? ఇది ఎట్లా సాధ్యం? అయితే మాంసాహారం వదిలేసినప్పుడు చాలా గట్టిగా 18 రోజులు ప్రమాణం చేసి తర్వాత మళ్ళీ 18 రోజుల తర్వాత మాంసం తిన్నాం లేని ఎట్లా ప్రమాణం చేశామో అది ఎట్లా రుజువైందో ఆ మాంసాహారమే నన్ను ఈ స్థాయికి తీసుకుని వచ్చింది. ఎలాగైనా మాంసాహారం వదిలేసిన రసాయనాలు వదిలేసేది ఒక లెక్క అని వెంటనే అదేందో గురూజీ ఒక ఆవుతో 30 ఎకరాల వ్యవసాయము అదేంటో చెప్పండి, భగవద్గీత తర్వాత చెప్పండి, అన్నం విషమైంది, గాలి విషమైంది, నీరు విషమైంది అన్నాను. నువ్వు చాలా తొందరపడుతున్నావు, అది అంత సాధ్యం కాదు చెప్పడానికి, దగ్గర దగ్గర అది వారం రోజులు 7 రోజులు శిక్షణ, అది నేను ఒక్క రోజులో నీకు చెప్పడానికి సాధ్యమా అన్నాడు. అయినా గురూజీ గారు అది చేస్తున్న వాళ్ళ పేర్లన్నా చెప్పండి అని అడిగాను. అప్పుడు సుభాష్ పాలేకర్ గారి పేరు చెప్తే, గురూజీ గారు దయచేసి నాకు వ్యవసాయం చాలా ఇంట్రెస్ట్, 35 మందిలో నేను ఒక్కనే అడుగుతున్నాను ఆ గురూజీని. సరే, ఈయన ఉత్సాహం చూస్తుంటే ఆయన కూడా ఎలా ఉందంటే, ఆవు దూడకు పాలు ఇవ్వాలని ఎంత సంతోషం ఉంటుందో అంత సంతోషం ఆయనలో పెల్లుబికింది. ఎందుకంటే మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ శిక్షణలు ఇస్తే పాలేకర్ గారు హిందీలో మాట్లాడితే ఆయన తెలుగులో ట్రాన్స్లేషన్ చేసేవాళ్ళు. ఆయనకి ఆయన కుడిభుజం, నేను ఈయనకి కుడిభుజం. అలాగా దయచేసి గురూజీ గారు ఆ సలహా చెప్పండి అని అందరూ వెళ్ళిపోయిన తర్వాత అడిగాను. నారాజు గారు, ఆంధ్రప్రదేశ్లో చాలా చోట్ల నేను మంచి ఉత్తమ రైతుల పేర్లు సేకరించాను అని చెప్పేసి అందరికీ మెసేజ్ పెట్టాడు. వారిలో మా అన్నగారు కూడా ఉన్నారు, ప్రసాద్ అన్నగారు. మేమందరం నాగపూర్కి 4000 రూపాయలు ఖర్చు పెట్టుకొని వారం రోజులు షాప్ బంద్ చేసి, వ్యవసాయం వదిలేసి, సంసారం వదిలేసి ఆ వారం రోజులు అక్కడ శిక్షణ తీసుకొని వెళ్ళాం. మీరు ఆ పరిస్థితి మీకు ఇంకా లేదు, నేను 4 నెలల్లోనే మీకు వ్యవసాయం నేర్పిస్తా, మనసాక్షిగా ఈ వేదిక సాక్షిగా చెప్తున్నాను.
4 నెలల్లోనే. మీకు ఉండాల్సింది ఒకటే ఒకటి, మీలో ఒక లక్షణం ఉండాలా. విషం మంచిది కాదు, విషాహారం మంచిది కాదు, భూసారం చచ్చిపోతుంది, రైతు నిరుత్సాహపడుతున్నాడు, ఆత్మహత్య అప్పులు చేసుకుంటున్నాడు అనేది మీలో ఒక దృఢమైన సంకల్పం, అది ఇమిడి ఉండాల. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో చేసుకుంటూ చేసుకుంటూ 3 సంవత్సరాలు నా వ్యాపారం వదిలేసి గుమాస్తాకు వదిలేశాను, నా వ్యవసాయం మా అమ్మకు వదిలేశాను, నా సంసారం నా భార్యకు వదిలేశాను. కానీ వాళ్ళు బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు, ఏదేదో నన్ను విసిగిస్తున్నారు. కానీ నాలో ఉన్నది ఒకటే ఒకటి, బ్రతికితే రైతే రాజుగా బతకాలి, చస్తే రాక్షసిగా చావాలని ఒక నిర్ణయించుకున్నాను, ప్రమాణం చేశాను. ఎందుకంటే ఒకటే ఒకటి నాలో ఉన్నది, 1966 ముందు ఆహారం తిన్న ఏ ముసలమ్మ కానీ ఈరోజు కూడా కనుచూపు కానీ వాళ్ళు కూర్చుంటే లేచేది కానీ ఏమాత్రం తగ్గలేదు. అదే నాలో రగిలిస్తూ ఉన్నదన్నమాట. అంతకుముందు ఏ రసాయనాలు వేసాని వ్యవసాయం అద్భుతంగా ఉండింది, ఈరోజు ఎందుకైందని నాకు ఆశ్చర్యం వేసింది. అదొక్కటే నేను సూత్రంగా భావించాను. ఈరోజు కూడా నా దగ్గర 90 ఏళ్ళ ముసలామె జీవామృతం కలుపుతుంది, కూర్చొని లేస్తుంది. మీరు కొన్ని వీడియోలు ఉన్నాయి, ఆ ముసలమ్మ కూడా ఇప్పుడు కూడా ఉందామె. ఆమె కొడుకులు ఇద్దరున్నారు, కూతురు ఒకటి ఉంది. నా దగ్గరికి వచ్చి 10 సంవత్సరాలు నిలిచిపోయింది ఆ దేవాలయంలోకి వచ్చి. ఈరోజు దయచేసి మీకు వ్యవసాయం నేర్పించాలని చాలా ఉత్సాహపడుతున్నాను, కానీ సమయం లేదు. ఈరోజు ఒక మంచి మాట మీకు నిర్ణయిస్తున్నాను. ముహూర్తం మళ్ళా ఎప్పుడు నిర్ణయించుకున్నాం అనేది మీరే ఆలోచించాలి. నేను ఎప్పుడైనా సిద్ధం వస్తా. ఒకరోజు శిక్షణ ఉంటుంది, ప్రొద్దున 9 గంటల నుంచి రాత్రి అంటే సాయంత్రం 5 గంటల వరకు ఉంటుంది. 4 నెలల్లోనే మిమ్మల్ని రైతే రాజుని చేస్తా. అయితే మీరు ప్రమాణం చేయాలా? ఏమని చేయాలి? ఏమని చేయాలి మీరు ప్రమాణం? ఆవును రక్షించమని ప్రమాణం చేయాలి. నేను ఆవును రక్షిస్తానని ప్రమాణం చేసిన వ్యక్తి తన తాను రక్షించుకుంటాడు. ఆవులోని సూక్ష్మజీవులు రైతులోని లక్షణాలే ప్రకృతి వ్యవసాయానికి పెట్టుబడి. తల్లిలోని పాలు బిడ్డకిస్తున్నది, ఆ బిడ్డ తల్లికి పాలు ఇస్తున్నదా? ఒక్కసారి ఆలోచించండి. తల్లి బిడ్డకు పాలు ఇస్తుంది కదా, ఆ తల్లికి పాలు ఎవరిస్తున్నారు? ఆహారం వలన పాలు ఉత్పత్తి అవుతున్నాయి. అలాగే బిడ్డ పుట్టే సమయానికి పాలు ఎలా ఉత్పత్తి అవుతున్నాయో, పంట పెట్టే సమయానికి పంచభూతాలు ప్రకృతి ఆ విధంగా సహాయపడుతున్నది. అదే ప్రకృతి సాయం వ్యవసాయం. నిజమేనా?
తప్పు ఉంటే తన్నండి, అనంతపురం జిల్లాలో పడతా. ఎవరు తన్నలేరు, అందుకని మాట్లాడుతున్నాను. ఎవరికి చేత కాదు తన్నడానికి. తప్పును తెలుసుకోవాలి. మనం ఏం తప్పు చేస్తున్నామనేది చాలా ఇంపార్టెంట్. భారతదేశం వ్యవసాయ ఆధారిత దేశం. వ్యవసాయం ఉత్తమం, వ్యాపారం మధ్యమం, ఉద్యోగం అధమం. ఇప్పుడు ఉద్యోగం ప్రథమమైంది, వ్యాపారం మధ్యలోనే ఉంది, రైతు మాత్రం అధమ స్థాయిలో ఉన్నాడు. వాస్తవమా కాదా? భారతదేశ వృత్తి వ్యవసాయం. వ్యవహారం మారింది, ఆహారం మారింది, మనుషులు మారినారు. కాలమైతే మారలేదు. ప్రకృతి ఎప్పటికైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ప్రకృతి నియమం తప్పలేదు, ఎప్పటికీ తప్పదు, తప్పదు, తప్పదు. ఆనాటికైనా ఈనాటికైనా ఏనాటికైనా ఒక నాటి ఆవు రైతును రక్షిస్తుంది, రైతును రాజును చేస్తుంది అన్నది పచ్చి నిజం. ఆవు లేకుండా ఏ వ్యవసాయం చేసినా ప్రపంచంలో అది అన్నము లేకపోతే గంజి ఎలా తాగుతామో అలాంటిదే ఏ వ్యవసాయమైనా దీనికి సిద్ధం. రైతుల కోసం, ప్రకృతి కోసం, ప్రజల కోసం తప్పు ఉంటే క్షమాపణ చెప్పి వాళ్ళ దగ్గర సవివరంగా తలకాయ వంచి వాళ్ళని ప్రార్థిస్తాను. ఇది సత్యం. అమ్మలేని జననం లేదు, ఆవు లేందే రైతు భోజనం కూడా ఉండదు. ఆవు నమ్మితే రైతు అష్ట కష్టాలు పాలవుతాడు, దేశానికి అరిష్టం, కష్టం, నష్టం. అమ్మ అనాథాశ్రమంలో ఉంది, ఆవు కషాయాశ్రమంలో ఉంది. నిజమా కాదా? అమ్మ ఆవు, అమ్మ అహ, అహ అమ్మ అహానా, అమ్మ అనాథాశ్రమం, ఆవు కషాయాశ్రమం. ఆవు తన వద్దన ఉంటే రైతుకు సిరులుంటాయి, చిరునవ్వులుంటాయి. ఈ నాగరాజు నిదానంగా తెలియజేస్తాడు. మీ బుర్రలో మీరు మాయలో ఉన్నారేమో, నేను అదే మాయలో ఉన్నవాడినే. ఒక ఆవుతో 30 ఎకరాల వ్యవసాయం అదెలా సాధ్యం గురూజీ? నేను మాయలో ఉంటే జీరో బడ్జెట్, జీరో నాలెడ్జ్. కానీ నాకు ఒక ఆదర్శమైన మాంసాహారం ఎలా వదిలేసినానో రసాయనం కూడా అంతే కదా. ఈ దేహానికి, ఆ భూమికి రసాయనాలు అంతే, ఈ దేహానికి మాంసాహారం అంతేనే ఒక సూక్తితో ముందుకెళ్ళాను ధైర్యంగా. ఆ విధంగా ప్రకృతి మారలేదు, కాలం మారలేదు. సూర్యుడు ఎక్కడ ఉదయిస్తున్నాడు? తూర్పునే ఉదయిస్తున్నాడు. ఎక్కడ అస్తమిస్తున్నాడు? అక్కడే పరమట అస్తమిస్తున్నాడు. తల్లి గర్భం 9 నెలలు మాత్రమే, కానీ భూగర్భం మీద విత్తనాలను హైబ్రిడ్ విత్తనాలు చేసి 6 నెలల గింజలని 3 నెలలకు తీసుకొచ్చారు మహనీయులు. తల్లి గర్భం తీసుకురమను 9 నెలల 6 నెలలకి మానవునికి ఛాలెంజ్ అనే విషయం ఇది. ఆ విధంగానే ఆవు లేకుండా వ్యవసాయం చేస్తే భూమి చల్లబడదు, వర్షాలు రావు, పంటలు పండవు, వైద్యం పనికిరాదు. వైద్యం ఎంతమందికి చేస్తామో ఒక్కసారి ఆలోచించండి. సేద్యం అత్యంత విలువైనది, అత్యంత ప్రధానమైనది, విశేషమైనది, ఉన్నతమైనది, ఉత్తమమైనది సేద్యం. ఉన్నది ప్రకృతిలో ఒకటే ఒక వృత్తి, అది వ్యవసాయం మాత్రమే.
విదేశాల కల్చర్ మనల్ని మార్చాయి, మనం మారాం. 100 మంది విద్యార్థులు చదువుకుంటే 20 మందికి ఉద్యోగాలు వస్తే, 20 మంది వ్యాపారాలు చేస్తే 60 మంది ఏం చేయాలి? యువత ఆలోచించండి, నిజమా కాదా? రండి, వ్యవసాయంలో ఖాళీగా ఉన్నాయి పోస్టులు, లంచం ఇవ్వాల్సిన అవసరం లేదు, లక్షణాలు ఒకటి ఉంటే చాలు. మీ లక్ష్యాలు మీ దగ్గర పెట్టుకోండి, మీలో ఒక లక్షణం ఉంటే చాలు. ఆవులో సూక్ష్మజీవులు, నీ లక్షణాలే వ్యవసాయంలో పెట్టుబడి. ఇది ప్రకృతి వ్యవసాయం. సమయం ఉందా? చాలా సమయం అయిపోయింది. ఇంకేమైనా మీతో పర్మిషన్ తీసుకోవాలా సార్? అయితే చాలామందికి చాలా పనులు ఉంటాయి. ఇక్కడ మనకు సమయాభావం ఒక నిర్ణయించింటారు సమయం, ఎక్కువ చెప్పినా తక్కువ అవుతుంది. నిజంగా ఒత్తిడిలో వినకూడదు, క్షమించండి. నేను మళ్ళీ మీ ఆశీర్వదిస్తే, నన్ను ఇక్కడికి పిలిస్తే నేను రావడానికి 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటలు ఉంటారు. దయచేసి సినిమా పూర్తి చూస్తే అర్థమవుతుందే, అర్థం చూస్తే అర్థమవుతుంది. ఆ విధంగా ప్రకృతి వ్యవసాయం అనేది అర్థం తెలుసుకొని చేయకూడదు, అర్థం తెలుసుకోకుండా చేయకూడదు. అర్థం తెలిసిన అభిమన్యుడు పద్మవ్యూహంలోకి వెళ్ళాడు, ఏమయ్యాడు? అర్థం విన్న అభిమన్యుడు పద్మవ్యూహంలోకి వెళ్ళి చచ్చిపోయాడు. ఆ విధంగా అర్థం తెలుసుకొని అర్థం తెలియకోకుండా రైతు వ్యవసాయం చేస్తే ప్రకృతి వ్యవసాయం కాదు, ఏ వ్యవసాయం చేసినా తప్పే అనిపిస్తుంది. ఎందుకంటే రైతు ఆర్థికంగా దెబ్బతిన్నాడు, ఒత్తిడిలో ఉన్నాడు, అది తెలుసు. ఆసక్తి లేదు, కూర్చునే ఆసక్తి కూడా లేదు, వినే ఆసక్తి కూడా లేదు. అందుకోసం మేము ఏం చేస్తున్నామంటే మొదట ఉత్తములను ఎన్నుకుంటున్నాం. మీరు పొలంలో మంచి విత్తనాలు ఎలా ఎన్నిక చేసుకొని దిగుబడి రావాలని మీరు ఎలా కోరుకుంటారో అలాగా మేము కూడా మంచి ఉత్తములు ఎన్నుకొని ఆ ఉత్తముల ద్వారాగా ఆ వ్యవసాయాన్ని ఆచరించి అందరికీ అందించాలనేది ప్రధాన ఉద్దేశం. అది పద్ధతి విధానం అనేది బాగా ఆలోచించాలి, అవునా కదా? కాబట్టి అర్థం తెలుసుకొని ఏ వ్యవసాయం చేసినారో వాళ్ళు ప్రకృతి వ్యవసాయం రాదు అంటున్నారు, ఇది కాదు అంటున్నారు, అది తప్పు. అలాగే కొంతమంది మనల్ని ఎలాగైతే రసాయనాలకు మళ్లించారో వాళ్ళు కూడా ఈ కాలం ఇది పనిచేయదు, మందు లేకపోతే రాదు అంటున్నారు. ఏ కాలమైనా మజ్జిగ తాగితే మద్యపానం తాగిన వ్యక్తి తేరుకుంటాడు. అది భూమికి జీవామృతం, ఆవు మజ్జిగ మనిషికి పంచామృతం, అవునా కదా? కాబట్టి ఎప్పుడు కలుసుకుంటాం అనేది మళ్ళా అన్నగారు చెప్తారు. అయితే నాకు వదిలిపెట్టి పోవాలని లేదు దయచేసి అన్న, ఎందుకంటే నా తాపత్రం మధ్యాహ్నమే చెప్దాం అనుకున్నా. నా ఆత్రం కాదు ఇది, నా తాపత్రం ఇది. ఆవును మనం రక్షిస్తే అక్కడ రైతు రక్షింపబడతాడు. ఆ రైతును రక్షింపజేస్తే ప్రకృతి రక్షణ తక్షణం నిలబడుతుంది. అడవులను పాడు చేశాం, ఆ విధంగానే అడవులను మళ్ళా సృష్టిస్తాం. వ్యవసాయంలో అద్భుతంగా లక్షలు సంపాదిస్తున్నాం, లక్షణాలతో మనం ప్రజలకి సేవ చేస్తున్నాం. దయచేసి ఏమైనా తప్పులుంటే క్షమించండి. రైతన్నలారా, నన్ను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం Yes TV YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.